హాయ్ ఫ్రెండ్స్, దేవిక కిచెన్కి స్వాగతం. ఈరోజు మటన్ వండడం ఎలాగో తెలుసుకుందాం. సింపుల్గా మటన్ వండడం కట్టెల పొయ్యి మీద. పొయ్యి అంటించి గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిర్చి మిరపకాయలు వేసుకొని, మిరపకాయలు గోలిన తర్వాత దాల్చిన చెక్క బగారాకు వేసుకోవాలి. దాల్చిన చెక్క బగారాకు బాగా గోలాల్సిన అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయ వేసుకొని మంచిగా నూనె అంటేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5-10 నిమిషాల సేపు మూత పెట్టి ఎర్రగా అయ్యేటట్టు మంచిగా కలిపి మూత పెట్టుకొని ఎర్రగా అయ్యేటట్టు ఒక 5 నిమిషాలు ఉంచి, ఉల్లిపాయ ఎర్రగా అయిన తర్వాత వెల్లుల్లి ఉల్లి కలిపి దంచుకోవచ్చు, కానీ మేము అలాగా అలాగా దంచినాము. ఎల్లిపాయ వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ అల్లం వేసుకోవచ్చు. ఎందుకంటే అల్లం ఎల్లిపాయ ఒకసారి వేస్తే భగవానికి అంటుకుంటుందని అలాగ అలాగ వేసినాం అంతే. కలిపి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. మంచిగా కలపాలి. ఎల్లిపాయ ఉల్లిగడ్డకు మిరపకాయలకు అంతటా పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా కలపాలి. తొందరనే కలుస్తుంది కానీ మనం మంచిగా కలుపుకోవాలి. తర్వాత మటన్ వేసుకొని మటను మంచిగా కలపాలి. ఇక ఇది కట్టెల పొయ్యి మీద కదా, బాగా వేడి అవుతుంది. మన సిలిండర్ కంటే ఎక్కువ వేడి ఉంటుంది. తొందర కూడా అవుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా మటను ఉడుకుడు తొందర ఉడుకుతుంది. మనము దాంట్లో అయినా మన కుక్కర్లో వేస్తాం కానీ కుక్కర్ల కంటే ఇంకా తొందర అవుద్ది. ఒక 10 నిమిషాలు మంచిగా కలిపి 10 నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసేసరికి ఇట్లా ఉడుకుతుంది, సగం ఉడుకుతుంది. కట్టెలు కదా, వేడి బాగుంది. మళ్ళీ ఎండాకాలం కాబట్టి 15-20 నిమిషాలు ఉడికిన తర్వాత నూనెలా కారపొడి వేసుకొని మంచిగా కలపాలి. ఒక 15-20 నిమిషాలు ఉడికితే చాలు నూనెలా. తర్వాత కారపొడి వేసుకొని మంచిగా కలిపి మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. మన మిర్చిలో ఉప్పు ఉంటుంది కాబట్టి మిరప్పొడిలో.
తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలిపి 10 నిమిషాలు అదే నూనెలో ఉడకనియాలి. తర్వాత మన కొత్తిమీరల పొడి వేసుకొని మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టి ఉడికియాలి. ఉడికించిన తర్వాత మనకు తగినంత వాటర్, సూప్ ఎంత అవసరం అంత వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాలలో ఉడుకుతుంది. తర్వాత మనకు మొత్తం మటన్ ఉడకడానికి ఒక అరగంట సరిపోతుంది అంతే. తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకొని అంత ఇంటిల్లిపాది కూర్చొని తినచ్చు. హై ఫ్రెండ్స్, Devika kitchen subscribe చేసుకోర్రి. ఇక్కడ నుండి 2-3 రోజులకు ఒక కుకింగ్ వీడియో పెడతాం.